హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటే ప్లాటు కొనాలనే ఆలోచన ఉన్న వాళ్ళందరంటే ఏం ఆలోచన చేస్తారంటే, అంత దూరం మనకి ఎందుకు వెళ్ళాలి, ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ మనం ఎందుకు వెయిట్ చేయాలి అని ఒక చిన్న ఆలోచనతో చాలామంది కొనడానికి ఇష్టపడరు అనమాట. కానీ వాళ్ళు ఎందుకు ఎక్కువ దీనికి ఇంట్రెస్ట్ చూపిస్తారంటే, చాలా రిలేషన్ పరంగా కానీ పెద్దల పరంగా కానీ వాళ్ళకి ఏం నేర్పిస్తారంటే, మనం సంపాదించిన ఆస్తి అంతా అంటే మనం కష్టపడ్డ ఆస్తులు డబ్బు అంతా మన చుట్టుముట్టే ఉండాలి. అంటే చుట్టుపక్కల ఉన్న ఎక్కువ డబ్బులైనా పెట్టుబడి పెట్టి ల్యాండ్ అయినా కొంటారు, లేదంటే బ్యాంకులో వేసుకుంటారు, లేదంటే ఇంట్రెస్ట్ రూపంలో ఇస్తారు, లేదంటే వాళ్ళ ఇంట్లో గోల్డ్ అయినా కొనుక్కుంటారు. అంటే ఎప్పుడు మన కళ్ళ ముందు కనిపించాలని ఒక ఆలోచన ఫ్రెండ్. మీరు చూడండి, చాలామంది అమౌంట్ బ్యాంక్లో ఉన్న రోజు అకౌంట్ బ్యాలెన్స్ ఇప్పుడు అందరు చూసుకుంటారు, ఆన్లైన్లో చెక్ చేసుకుంటారు కదా, రోజు పదిసార్లు చెక్ చేసుకుంటాం మనం. ఎందుకంటే మన బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా లేదా అని చెక్ చేస్తాం. అంటే మన కళ్ళ ముందు కనిపించాలని ఒక ఆలోచన అనమాట. దూరం వెళ్ళడానికి ఇష్టపడ ఇష్టపడరు అనమాట. కానీ ఎందుకు ఇష్టపడరు అంటే భూమికి ఉన్న పవర్ ఏంది మేడం, ఏంది ఫ్రెండ్స్ అంటే, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యన ఒక నేను ఒక మిత్రుడిని కలిశాను. వెళ్తే అతను చెప్తున్నాడు, ఈ ఇక్కడ ఒక రెండు ఎకరాలు, ఇక్కడ ఒక రెండు ఎకరాలు, ఇక్కడ ఒక ఎకరం ఉందని చెప్తున్నాడు. ఎప్పుడు వాళ్ళు కొన్నది కాదు, వాళ్ళ తాతలు కొన్న ఆస్తి అనమాట. వాళ్ళ తాత ఈ ఐదు ఎకరాలు ఓన్లీ వంద రూపాయలు కొన్నాడు. ఈరోజు వాళ్ళ మన్మళ్ళకి అంటే వాళ్ళ గ్రాండ్ గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు కొన్న ఆస్తులు ఈరోజు ఒక ఎకరం పదిహేను కోట్లు ఫ్రెండ్స్. అంటే దగ్గర దగ్గర డెబ్బై ఐదు కోట్ల ఆస్తి ఈరోజు వాళ్ళకు ఉందన్నమాట. అంటే వాళ్ళ కుటుంబం అంతా కలిసి సంపాదించిన డెబ్బై ఐదు కోట్లు సంపాదించలేరు ఫ్రెండ్స్. కానీ ఈరోజు వాళ్ళ కుటుంబానికి అదే ఆధారంగా మిగిలింది. అంటే భూమికి ఉన్న శక్తి అసలు ఫ్రెండ్స్. చాలామంది ఏం చేస్తారంటే ఈ అది ఎందుకు వెయిట్ చేయాలి మనము అని ఒక ఆలోచన ఉంటుంది. కానీ రేపొద్దున ఈ భూమే రేపు పొద్దున మన కుటుంబానికి భద్రత భరోసా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పటికైనా ఆలోచన చేయండి. Thank you.